తిరుమల శ్రీవారిని మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు దర్శించుకున్నారు. నేటి ఉదయం స్వామివారి నైవేద్య విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఆలయం వెలుపలకు వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడుతూ స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని ప్రార్థించినట్లు ఉమా చెప్పారు. స్వామివారు ఏపీ రాష్ట్ర ప్రజలను కాపాడాల్సిన సమయం ఆసన్నమైందని మాజీ మంత్రి దేవినేని ఉమా అన్నారు.
దివ్యక్షేత్రంలో ఉన్నాం. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని, ప్రజలందరికీ ఉండాలని స్వామి కొండ దిగి వచ్చే సమయం ఆసన్నమైంది. ప్రజలను కాపాడటానికి స్వామి ఆశీస్సులు కొండ మీద నుంచి అందరినీ ఇచ్చి కాపాడుతూ ఉన్నారు. ఇవాళ తరుణం వచ్చేసింది. స్వామి మెట్లు దిగి వచ్చి రాష్ట్రాన్ని, ప్రజల్ని కాపాడాలి, ప్రజలందరినీ కూడా కాపాడాలని స్వామి ఆశీస్సులు కోరుకొని దుష్ట శక్తుల మీద, చెడు మీద పోరాటం చేయడానికి స్వామి ఆశీర్వాదం తీసుకొని వచ్చాను. మిగతా విషయాలు కింద మాట్లాడతాను,
సార్ అంటే ఇవాళ జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉంది.
కింద మాట్లాడతాను. పవిత్రమైన పుణ్యక్షేత్రం స్వామి.